ఏ ఛానల్ అండి?
డాక్టర్ గారు.
డాక్టర్ గారు, ఆయన ఐడి చూసి పూర్తి వివరాలు చెప్పండి.
Sir, name Rakesh sir.
Rakesh.
Blue J real estate కంపెనీలో.
రియల్ ఎస్టేట్ కంపెనీలో విలన్గా కొన్ని ఫిలిమ్స్ క్యారెక్టర్లుగా చేయడం జరిగింది. దేవరాలో కానివ్వండి, ప్లస్ గేమ్ చేంజర్ కానివ్వండి, ఇట్లా మళ్ళీ దాని తర్వాత నాకు చాలా రోజుల తర్వాత ఈ టైప్ ఆఫ్ సబ్జెక్టు ఒక హీరోగా మళ్ళీ కంబ్యాక్ అవ్వడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాగేశ్వర రెడ్డి గారు సబ్జెక్టు, అంతకుముందు నేను నాగేశ్వర రెడ్డి గారి సినిమాలు చేశాను. నేను ఒకరాధ ఇద్దరు కృష్ణ వెళ్ళి నేను ప్రభుదేవ చేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆయన డైరెక్షన్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కరీంనగర్ ఇప్పుడు నేను చూస్తే రోడ్స్ కానివ్వండి, చాలా అంటే ఎక్కడ నాకు మట్టి కనపట్ల, మొత్తం సీసీ రోడ్లు, ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా కూడా. అంటే నేను ఇంత డెవలప్మెంట్ ఉంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేయాలి. నాకు తెలుసు, అంటే వచ్చాను అంత ముందు కానీ, బట్ షూటింగ్ పరంగా సందులు గొంతుల్లో వాటిల్లో ఇట్లా అన్ని తిరగడం వలన ఏంటంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంది కరీంనగర్. నాకు తెలిసి తెలంగాణలో this is the best city అనుకుంటున్నాను నేను.